పదన్న మీరు కూడా.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
మేం కాదు, మీరు పక్కకు పోతే అందరూ వస్తారు. మీరు వినాలా, వాళ్ళు వినాలా. ఏడ తీసేది అందరిది?
జై జగన్, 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 జై జగన్.
అధ్యక్షులు వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా మనమందరూ కూడా వికోట వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ యువరాజ్ గారి ఆధ్వర్యంలో ఆయన జన్మదినం అనేది ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఎన్ని ముఖ్యమంత్రులు వస్తే కూడా ఎవరు కూడా ఆ రోజు వైయస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన పరిపాలనను ఎవరు దరిదాపుల్లో కూడా అందుకోలేని పరిస్థితి ఈరోజు మనకు కనబడతా ఉంది. ఆయన ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ అయితే ఏమి, పిల్లల భవిష్యత్తుకి సంబంధించి ఈ ఎడ్యుకేషన్కి అయితే ఏమి, సంక్షేమానికి సంబంధించి ఏమి, ఆయన మార్క్ అనేది ప్రతి ఒక్క దాంతో కనబడతా ఉంది. ఆయన పరిపాలనను కొనసాగిస్తూ గత ప్రభుత్వంలో మన ప్రభుత్వంలో వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అడుగు జాడల్లో ఆయన ఏదైతే సంక్షేమాన్ని మనకు అందించారో పేద ప్రజలకు అదంతా కూడా తూచా తప్పకుండా జరుపుకోవడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఈ గవర్నమెంట్ మారుతానే ఈ రోజు సంక్షేమంని ఏమైనా అందుతా ఉంది అంటే అది గుండు సున్నానే. ఈ రోజు ఒక పెన్షన్లు తప్ప ఏ ఒక్క స్కీమ్ కూడా ఈ రోజు ప్రజలకు అందే పరిస్థితి లేదు. ప్రజల్లో అందరికీ కూడా ఈ రోజు వ్యతిరేకత అనేది ప్రదర్శిస్తా ఉన్నారు. ఈ రోజు లా అండ్ ఆర్డర్ ఎత్తుకుంటే మన ఎక్స్ఎమ్మెల్యే రాత్రి కొవ్వూరులో ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద హేయమైన చర్య, ఆయన ఇంట్లో దూరి ఆయన ఫర్నిచర్ అయితే ఏమి, ఆయన కార్ అయితే ఏమి, ఆయన కుటుంబ సభ్యుల మీద దాడి జరగడం అనేది ఈ రోజు ఈ లా అండ్ ఆర్డర్ అనేది క్షీణిస్తా ఉందనే దానికి నిదర్శనము. ఖచ్చితంగా ప్రెసిడెంట్ రూల్ అనేది ఈ ఆంధ్రప్రదేశ్ లో చేయాలని చెప్పేసి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేసినారు. ఇకనైనా మంచి పరిపాలన అందించాలని ప్రజలు ఇచ్చిండే మ్యాండేట్ ని వాళ్ళు సద్వినియోగం చేసుకుని ప్రజలు ఏదైతే సంక్షేమానికి వాళ్ళు సూపర్ 6 అని చెప్పినారో అవంతా అమలు చేయాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. వాళ్ళు అసలు దీన్ని అమలు చేయని పరిస్థితుల్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఖచ్చితంగా ప్రశ్నిస్తే ఉంటుందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
జోహార్ వైయస్సార్, జై జగన్, జై జగన్.
అమర్నాథ్ మాట్లాడతారబ్బా, మాట్లాడు.
ఏం లేదు కానీ వైయస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి జరుపుకుంటున్నాము. ఎన్నో ముఖ్యమంత్రులు వచ్చారు, ఎన్నెన్నో చేశారు, అన్ని నేనే అని కొన్ని ముఖ్యమంత్రులు అనుకుంటున్నారు. ఈరోజు ఎన్నైనా ఏదైనా ప్రజలకు అన్నీ తెలుసు. వైఎస్ ఆరోగ్యశ్రీ ఎవరు ప్రారంభించారని, ఫీజు రీయింబర్స్మెంట్ ఎవరు ప్రారంభించారని, అలాగే రైతులకు ఉచిత కరెంట్ ఎవరు ఇచ్చారని అందరికీ అన్నీ తెలుసు. ఈ రోజు ఆయన ఆశీర్వాదం తీసుకుంటూ మేము వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ మళ్ళీ వైఎస్ఆర్సీపీ నిలబెట్టాలని, 2029 నిలబెట్టాలని మంచి కృషి చేస్తాము. అలాగే జగన్మోహన్
రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
దేశంలోనే ఏ ముఖ్యమంత్రి అయినా ఆరోగ్యశ్రీ గురించి ఆలోచించి, ప్రజల హెల్త్ గురించి ఆలోచించి వాళ్ళ కోసం అనేసి చేసింది ఫస్ట్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దాన్ని అమలు పరిచే నాయకుడు ఎవరన్నా మళ్ళీ ఉన్నాడు అంటే అది జగన్మోహన్ రెడ్డి. గత ప్రభుత్వంలో మనం చూసినాము, ఆరోగ్యశ్రీ బెంగళూరులో పోయి హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ చేసుకుంటే వర్తించేది. కానీ ఇప్పుడు మన రాష్ట్రంలోనే ఆరోగ్యశ్రీకి ఇది లేదు. కాబట్టి వచ్చే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతాను.
సర్పంచులకు, ఎంపీటీసీలకు, కన్వీనర్లకి, నాయకులకి అందరూ కూడా, కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. ఈ రోజు 76వ మన వైఎస్ఆర్ పుట్టినరోజు సందర్భంగా అందరూ కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి ఘన విజయం వైఎస్ఆర్ సర్కిల్లో చేయడం జరిగింది. అదే కాకుండా వైఎస్ఆర్ విగ్రహానికి పాలు పోయడం, పూలారం వేయడం, ఆయన చేసినటువంటి అనేక రకాలుగా మంచి పనులు చేశాడు. పేద ప్రజలు ముందు ఇంత బాగున్నారంటే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి వల్లనే ఇంత మంచి పేదలు ఉన్నారు, చాలా బతుకుతా ఉన్నారంటే కూడా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు. ఏ రాష్ట్రంలో కూడా సరే, కర్ణాటక చెప్పొచ్చు, తెలంగాణ చెప్పొచ్చు, తమిళనాడు చెప్పొచ్చు, ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రోజు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి చేసినటువంటి పనులు ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. ఎలా అంటే అన్ని రాష్ట్రాల్లో ఆ ముఖ్యమంత్రులు కూడా చెప్పుకుంటున్నారు, ఏ ప్రోగ్రాం జరిగినా కూడా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి హయాంలో అన్ని రకాలుగా పేదలకు బాగా జరిగింది. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వము ప్రజల్ని ఏమిట్లా కేసులు పెట్టాలా, ఏమిట్లా ఇరికించాలా, వాళ్ళని ఎట్లా ఇబ్బంది పెట్టించాలనే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆ సూపర్ 6 అనేది ఒకటి కూడా అమలు చేయలేదు. ఆ అమ్మఒడి చెప్తున్నారు, అమ్మఒడిలో కూడా నలుగురుంటే నలుగురికి, ఐదుగురుంటే ఐదుగురికి, ముగ్గురుంటే ముగ్గురికి అని చెప్తున్నారు. ఇప్పుడు ఆ ముగ్గురికి పొల్లా, నలుగురికి పొల్లా. ఎలా అంటే ఇంట్లో నలుగురుంటే ఇద్దరికి పడింది, ఇంక ఇద్దరికి ల్యాండ్ చేస్తుంది, వాళ్ళ ఇల్లు పెద్దది, వాళ్ళ కారు ఉంది అని చెప్పి దాన్ని కూడా ఆపేస్తున్నారు. మీరు ప్రజలు లేకపోతే ఖచ్చితంగా లోకల్ ఎలక్షన్ కానీ ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ ప్రజల్లోకి పోతే మీకు ఖచ్చితంగా వాళ్ళు బుద్ధి చెప్తారని కూడా మిమ్మల్ని అందరూ కూడా ప్రశ్నిస్తున్నాము. ఇదే కాకుండా మేము రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాము బంగారుపాలెంలో జరిగిపోతుంది. మాకు నిన్నటి నుంచి మిమ్మల్ని అవసరం చేయాలనేసి బెదిరిస్తా ఉన్నారు. మీరందరూ కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరూ కూడా, జగనన్న అభిమానులు అందరూ కూడా రేపు మీ మీ పార్టీకి మీరు వెళ్ళి మన జగనన్న ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్ వైఎస్ఆర్.